పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. నేను మొన్న ఊరెళ్ళినప్పుడు మా వారు నాకెంతో ఇష్టం అని చెప్పి వెలగపళ్ళు తీసుకొచ్చారు. అవి నేను ఊరి నుంచి రావటము ఆలస్యం అయ్యేటప్పటికీ ఆ వెలగపళ్ళని ఫ్రిడ్జ్లో పెట్టారు, నేను వచ్చాక తింటానేమోనని. నాకు వెలగపళ్ళు అంటే ఎంత ఇష్టమో. చిన్నప్పుడు మేము చెరువు కట్టకెళ్ళే దారిలో మాకు వెలగపండు చెట్టు ఉండేది. ఆ చెట్టుకి కోసుకొచ్చుకొని కాయలు ఈ వెలగపళ్ళను తినేవాళ్ళము. సరే, ఈ కాయలు ఎలా ఉన్నాయో చూద్దామని నేను నా ఫ్రిడ్జ్లో నుంచి తీశాను. తీసేటప్పటికి కాయ అంతా పండినట్టు బాగుంటే తినొచ్చు, లేకపోతే పడేయొచ్చు అని చెప్పి కాయల్ని కొట్టాను. ఒక 2 కాయలు పనికొచ్చినాయి, 2 కాయలు మాత్రము వెలగపండు పోయింది. సరే, ఈ వెలగపండుతోటి కొంతమంది పచ్చడి చేసుకుంటారు, పెరుగు వేసి పచ్చడి చేస్తారు, బాగానే ఉంటుంది. కానీ నాకైతే మాత్రము ఈ వెలగపండుతోటి కొద్దిగా బెల్లము తేనె వేసుకొని ఈ వెలగపండు గుజ్జుని కలుపుకొని తినటం అంటే నాకు చాలా ఇష్టము. సరే, అది చేద్దామని చెప్పి ఈరోజు ఈ వెలగపండును పగలగొట్టాను. 4 కాయల్లో 2 కాయలు మాత్రమే పనికొచ్చినాయి. ఈ వెలగపండును చూస్తుంటే నాకు ఒక పద్యం గుర్తుకొచ్చింది. కరిమింగిన వెలగపండు అనని మాకు చిన్నప్పుడు ఒక పద్యం ఉండేది. అంటే ఏనుగట ఈ వెలగపండును తింటే ఆ లోపలి గుజ్జునంతా తినేసి మరలా ఆ వెలగపండుతో సహా బయటికి వస్తుందిట. ఇది ఏనుగు యొక్క ప్రత్యేకత. ఈ వెలగపండును తిన్నప్పుడు గుజ్జును తినేసి వెలగపండును మరలా ఆ కాయ కాయను అలా బయటికి తెప్పిస్తుందిట. అది ఈ పద్యం యొక్క అర్థము. ఇక్కడ ఇంకా వెలగపండు గుజ్జంతా చూసారా, అంత వచ్చింది, బాగా పండిపోయింది. కొద్దిగా తేనె వేస్తున్నాను. బెల్లము తేనె రెండు కలుపుకొని ఇలా తినటం నాకు బాగా ఇష్టము. కానీ మా వారికి అయితే ఇది ఇష్టం లేదు, నాకైతే మాత్రం చాలా ఇష్టము చిన్నప్పటి నుంచి. మీలో ఎవరన్నా ఇలా చేసుకొని తింటారా? ఎవరన్నా ఇలా తేనె తీపి బెల్లము కూడా తీపి వేసుకొని ఈ వెలగపండు పుల్ల పుల్లగా వగరుగా ఉంటుంది. ఈ బెల్లము తేనె వేయటం వలన ఇంకా రుచి ఎక్కువయ్యి ఈ వెలగపండు గుజ్జు చాలా తీయగా ఉంటుంది.
ఇదిగోండి, బెల్లము ఈ తేనె వేసుకొని స్పూన్తో ఇలా కలుపుకోవాలి. బెల్లము నేను ఇక్కడ పౌడరే వాడాను. బెల్లం పౌడర్ ఇప్పుడు మామూలుగా ప్యాకెట్స్లో వచ్చేస్తున్నది కదా, ఆ ప్యాకెట్ పౌడరే బెల్లము వేశాను. మొత్తం కలిసే విధంగా స్పూన్తో తిప్పి రుచి చూస్తున్నాను. ఎంత అద్భుతంగా ఉందో, నాకైతే బాగుంది. మీలో ఎవరన్నా ఇది తింటే ఇలాగా వెలగపండులో తేనె బెల్లము వేసుకొని తింటే ఎలా ఉంటుందో నాకు కామెంట్ చేయండి. ఎంతో ఆరోగ్యవంతమైనది కూడా ఈ వెలగపండు. ఎవరికన్నా జ్వరం వచ్చినప్పుడు ఈ వెలగపండులో కాస్త బెల్లము తేనె వేసుకొని తింటే పుల్లగా, వగరుగా, తీయగా ఎంతో బాగుంటుంది ఈ వెలగపండు. కొంతమంది పచ్చడి కూడా చేసుకుంటారు. నేనైతే ఇలా చేసుకొని తిన్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you.